ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పాలన వచ్చి 18 ఏళ్ళు గడుస్తున్న సందర్భంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతుల గురించి ఆలోచించి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఆలోచించి, రైతు సమస్యలు చాలా ఉన్నాయి. గతంలో రాజశేఖర్ టైంలో ప్రభుత్వం ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, అప్పుడు ముఖ్యమంత్రిగా రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు భూ సమస్యల విషయంలో రైతులకు సంబంధించిన విషయం ఏదైతే ఉందో అది పరిష్కార మార్గాలు ఆనాడు ఆలోచించి ఆనాడు చేయడం జరిగింది. తర్వాత మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి కేసీఆర్ అయిన తర్వాత కొత్తగా ధరణి అనేది తీసుకొచ్చి, ధరణి చట్టం తీసుకొచ్చి, రెవెన్యూ చట్టం తీసుకొచ్చి రైతుల సమస్యలు పట్టించుకోగా, రైతుల సమస్యలు ఏవైతే ఉన్నాయో అది ఆన్లైన్లో అప్లై చేసుకుంటే అప్పుడు MRO office, RDO office, collector office అనుకుంటా అక్కడనే అక్కడ పోయి రావడం చాలా కష్టమవుతుండే. తర్వాత ఇప్పుడు వచ్చిన ఈ కొత్తగా రేవంత్ రెడ్డి గారి ఈ పాలనలో భూభారతి చట్టం తీసుకురావడం, దానిలో భాగంగానే ప్రతి గ్రామ గ్రామ రెవెన్యూ సదస్సులు పెట్టడం, ఇందులో ఏవైతే రైతులకు సంబంధించిన భూ సమస్యలు ఏమున్నాయో వాటిని అప్లికేషన్ రూపంలో తీసుకొని పరిష్కరించే మార్గంగా ఏదైతే ఆలోచిస్తుందో ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే గత 20 ఏళ్ళ 15 ఏళ్ళ నుంచి ప్రతి రైతు పట్టగాక సాదాబైనా ఉండి అమ్మి ఆ పట్ట చేసుకోలేక, డబ్బులు లేక, కొంతమంది అసైన్ భూములు ఉండి కబ్జాలు ఉండి పట్టగాక చాలా సమస్యలు ఎదుర్కొంటున్న రైతాంగాన్ని ఆదుకోవడానికి, భూ సమస్య ఏదైతే ఉందో అది పరిష్కరించడానికి ఇలా అప్లికేషన్ తీసుకొని ఆ పరిష్కార మార్గాలు ఆలోచించి విధంగా గ్రామ గ్రామాన అధికారులనే రైతుల దగ్గర పంపించి పరిష్కరించే విషయంగా చాలా గొప్ప విషయంగా చాలా సంతోషంగా మేము వ్యక్తం చేస్తున్నాం. ఇలాంటి రేపు ఏ సమస్య ఉన్నా, భూ సమస్య ఉన్నా, ఇప్పుడు ఉన్న చట్టం ఏదైతే ఉందో ఈ భూభారతి చట్టంలో ఏముంది అని అంటే తగాదాలున్న భూమి మరియు కోర్టున్న భూమి తప్ప, సమస్య తప్ప మీది ఏ సమస్య ఉన్నా కబ్జాలో ఉండి రైతులకు ఎలాంటి పట్టా కాకుండా ఉన్న భూములను ఫీల్డ్ మీదకి రెవెన్యూ అధికారులు వెళ్ళి చూసి అక్కడ ఉన్న చుట్టుపక్కల నలుగురిని అడిగి వాళ్ళకి పట్ట వేసి ఆ భూ సమస్య ఏది లేకుండా పరిష్కరించే విధంగా ఈ భూభారతి చట్టం తేవడం, ఈ భూభారతి చట్టం తెచ్చే విషయంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి గారికి మరియు అదేవిధంగా రెవెన్యూ మంత్రి గారికి మా కాంగ్రెస్ పార్టీ తరఫున రైతుల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.